Welcome to R K properties Vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి మురళీనగరు, అలాగే బల్లెంవారి వీధి కూడా వాకబుల్ డిస్టెన్స్ అండి. మనకి చుట్టూ కూడా రెసిడెన్షియల్ ఏరియా అండి. చూడండి, చాలా క్లాస్గా ఉంది. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అలాగే జీ ప్లస్ వన్. మనకి ఇంటి ముందు కూడా సిమెంట్ రోడ్డు అండి. రోడ్డు కూడా ఒక మాదిరిగా బాగానే ఉందండి, పెద్ద రోడ్డే. కారు కూడా వచ్చేస్తుంది మనకి. రోడ్డు ఎండ్ కాబట్టి కారు కూడా మనం ఇంటి ముందు పెట్టుకోవచ్చండి. కారు పార్కింగ్ అయితే లేదండి. ఆ రెంట్ల పర్పస్ ఉన్న వాళ్ళకైతే మాత్రం చాలా బాగుంటుందండి. ప్రజెంట్ అయితే ఒక పదిహేను వేలు రెంట్లు వస్తాయని చెప్పారు. మనం కనుక కొనుక్కొని అన్ని నీట్గా ఏమన్నా చేయించుకుంటే మాత్రం ఇంకా రెంట్ అయితే పెరుగుద్దండి. అలాగే బల్లెం వారి వీధికి చాలా వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అండి. చాలా లో కాస్ట్లోనే మనకి ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. నూట పది గజాలు, ఈస్ట్ ఫేసింగ్, అలాగే ఇంటి ముందు సిమెంట్ రోడ్డు. రెంట్ల పర్పస్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. దీని కాస్ట్ వచ్చేసి డెబ్బై లక్షలు చెప్తున్నారండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చి మనకి సుమారు యాభై నుంచి యాభై లక్షల వరకు అయితే ఉంటుందండి. అటువంటిది టూ స్టేర్ బిల్డింగ్తో పాటు మనకి డెబ్బై లక్షలు చెప్తున్నారండి. మనకి కొద్దిగా రీజన్గా వచ్చినట్టేనండి. తూర్పు ఫేసు, రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అండి, రెసిడెన్షియల్ ఏరియా. అలాగే బల్లెం వారి వీధికి చాలా వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.